Hi guys, welcome back to my channel. ఈరోజు నేను లైవ్ చేయాలి అనుకుంటున్నా గైస్. సో ఫస్టే లైవ్ చేద్దాం అనుకున్నాను, బట్ ఏమో ఫస్ట్ టైం కదా, సో ఎవరు వస్తారో ఎవరు రారో లైవ్లోకి. సో ఒకసారి మనము ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చేద్దాం, తర్వాత లైవ్ అనేది చేద్దాం అనేసి అనుకుంటున్నా. అందుకనేసి మీకు ఒకసారి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నా. సో మీకు ఎవరికైనా కానీ డైరెక్ట్గా లైవ్లోకి వచ్చి మాట్లాడాలనుకున్నా, ఏదైనా సో చెప్పాలి అనుకున్నా కామెంట్ చేయొచ్చు లైవ్లో. అందుకనేసి ఫస్ట్ నేను వీడియో చేస్తున్నా. సో ఫస్ట్ టైం నేను కూడా లైవ్లోకి రావడం అనేది, సో ఇప్పటి వరకు లైవ్ కూడా ఏం చేయలేదు, అందుకనేసి సో లైవ్ చేయాలి ఒకసారి అనేసి అనుకుంటున్నా. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా మీరు కామెంట్ చేయండి ఈ వీడియో కింద లైవ్ చేయండి అనేసి. సో ఎంతో కొంత నా ద్వారా మీరు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఎందుకంటే నేను కూడా ఒక సిక్స్ మంత్స్ నుంచి ట్రై చేస్తున్నా. సో నాకు అనుభవం అయినది ఏది అనేసి సో నేను కూడా షేర్ చేసుకుంటా. అదే అలాగే మీకు ఏదైనా డౌట్ ఉన్నా మీరు లైవ్లో వచ్చి డైరెక్ట్గా అడగచ్చు. సో నాకు తెలిసినంత మట్టుకి సో నేను మీ దగ్గర షేర్ చేస్తాను. సో సిక్స్ మంత్స్ వరకు నాకేం అనుభవం అయింది అదంతా కూడా మీ దగ్గర నేను షేర్ చేసుకుంటాను. సో మీరు అడిగే క్వశ్చన్ బట్టి. సో తప్పకుండా మీకు లైవ్కి రావడానికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి లైవ్ చేయండి అనేసి. సో మీరు కామెంట్ చేస్తేనే నేను లైవ్ అనేది చేస్తాను. ఎంతమంది కామెంట్ చేస్తున్నారు లైవ్ చూడడానికి ఇంట్రెస్ట్ ఉంది అనేసి దాన్ని బట్టి నేను లైవ్ అనేది స్టార్ట్ చేస్తాను. సో మీరు ఎప్పుడు చేయమన్నా చేస్తాను కావాలి అంటే. సో ఎంతో కొంత మీకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. సో నాకు కూడా ఎంతో కొంత సో లైవ్ ద్వారా సో ఎంతో కొంత నాకు కూడా బెనిఫిట్ ఉంటుంది కాబట్టి సో లైవ్ చేయాలి అనేసి గట్టిగా అనుకుంటున్నా కాబట్టి సో మీరు కామెంట్ చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉందో లేదో లైవ్ చూడడానికి. సో ప్లీజ్ కామెంట్ చేయండి ఈ వీడియో కింద లైవ్ చేయాలో వద్దో అనేసి.
ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.